బీసీవై చీఫ్ రామచంద్ర యాదవ్ వైజాగ్లో మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
వివాదం లేకుండా ఈ కార్యక్రమానికి పూనుకున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దాంతోపాటు అక్కడ గ్రామస్తులను, నిర్వాహకులను, స్థానికంగా ఉంటున్న అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే కావచ్చు, మిగిలిన నాయకులు కావచ్చు, రెచ్చగొట్టే ప్రయత్నం చేసి ఎవరు ఎన్ని రకాలుగా అభ్యంతరం పెట్టినా మేము అధికారం ఉంది కాబట్టి మేమేమైనా చెయ్యగలమనే విధంగా రెచ్చగొట్టినప్పటికీ కూడా చివరిలో ఈ అంశానికి సంబంధించి రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారు ఎటువంటి బేససాలకు పోకుండా ఇందులో చొరవ తీసుకొని ఆ విగ్రహాన్ని తొలగించి ఎన్టీ రామారావు గారి నిజమైన విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి సహకరించిన మంత్రి నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ అంశంలో రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా పక్క రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం కావచ్చు, మిగిలిన అనేక ప్రాంతాల నుండి శ్రీకృష్ణుడు భగవానుడు, శ్రీకృష్ణుడిని ఒక నటుడిని దేవుడి రూపంలో చూపించడం కరెక్ట్ కాదని ఎవరైతే దీన్ని వ్యతిరేకించారో, ఈ ఉద్యమానికి మద్దతు పలికారో, దీన్ని అక్కడ తొలగించడానికి ఈ చేసిన ప్రయత్నంలో సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా, యాదవ సంఘ పెద్దలకు కావచ్చు, హిందూ సంఘ పెద్దలకు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి వివాదము మళ్ళీ భవిష్యత్తులో జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇక్కడ ఎన్టీ రామారావు గారి విగ్రహ స్థాపనకు కానీ ప్రతిష్టకు కానీ ఇక్కడ ఎవరు